అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మిమ్మల్ని. జగన్ కాన్వాయ్లో ప్రమాదం జరిగింది. రెండు ఇన్నోవాలు వచ్చి మహీంద్రా ఎక్స్యూవీని గుద్దడంతో సో అక్కడ ప్రమాదం జరిగింది. కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి, ఏదైతే వెహికల్లో ఉన్న వాళ్ళకి అండ్ బయట ఉన్న వాళ్ళకి కూడా. సో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ తరలించారు. సో ఇటుపక్క ఫుల్ ట్రాఫిక్ జాము. ఆల్రెడీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయలుదేరి బయటికి పెనుమలూరు రావాలో అదే టైంకి గ్రౌండ్ మొత్తం సిద్ధమైంది పెనుమలూరులో. సో ఆయన ఎక్కడైతే ఏ ఏ బాధిత కుటుంబాలని పరామర్శించాలో, అయితే మోంతా ఎఫెక్ట్ వల్ల కొంతమంది బాధితులు ఉన్నారో సో వాళ్ళని పరామర్శించడం కోసం ఈరోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా పెనుమలూరు పర్యటనకు సిద్ధమయ్యారు. సో అలాంటి సమయంలో ఆయన కాన్వాయ్లో ప్రమాదం జరగడం నిజంగా బాధాకరం ఒక రకంగా చెప్పాలంటే. సో రెండు ఇన్నోవా వెహికల్స్ ఒకదానికొకటి గుద్దుకోవడంతో దాని ఎదురుగా ఉన్న ఎక్స్యూవీ కూడా వెనకాల మొత్తం డాష్ ఇచ్చిన సందర్భం. సో ఎక్స్యూవీ నెంబర్ వచ్చేసి TG 10 CTR 9163. So ఈ వెహికల్ ఏదైతే ఎక్స్యూవీ మహీంద్రా ఎక్స్యూవీ ఎదురుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సో దాని వెనకాల ఇన్నోవా ఓల్డ్ వెహికల్ ఒకటి ఉంది, AP 28 CC 7575. ఈ వెహికల్ని ఏదైతే AP 39 WE 5970, ఈ 5970 Innova vehicle old Innova వెహికల్ని గుద్దడంతో సో ఈ రెండు కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి కారు వెనకాలే మహీంద్రా ఎక్స్యూవీ ఉంది. సో దాన్ని గుద్దడంతో ప్రమాదం జరిగింది. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి వెళ్ళినా సరే సో ఏదో ఒక ప్రమాదం అయితే జరుగుతూ ఉంటుంది అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఇంతకుముందు సింగయ్య రైతు చనిపోయాడు, అంతకుముందు బంగారుపాలెం వెళ్తే ఒక ఇష్యూ అయింది, ఆ తర్వాత డోన్ వెళ్ళినప్పుడు కూడా ఒక రోడ్డు ప్రమాదం జరిగింది ఆయన కాన్వాయ్ దగ్గర. సో ఇలాంటివి చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా జగన్ కాన్వాయ్ ప్రమాదానికి గురవడంతో చాలామంది అంటే బాధపడ్డారు వైసీపీ కార్యకర్తలు, జగన్కి ఏమైంది, జగన్కి ఏమైంది అని చెప్పి. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాలేదు, ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేదు. సో వెనకాల రెండు వెహికల్స్ ఎక్స్యూవీని గుద్దుకోవడంతో వెంటనే అప్రమత్తమైన ఆయన ఎస్కాట్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా రంగంలోకి వచ్చి అక్కడ ట్రాఫిక్ని కూడా మొత్తం క్లియర్ చేసి చాలా జాగ్రత్తగా అందరినీ పంపించేసిన పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లోనే ఎందుకు ప్రమాదాలు జరుగుతాయంటే పర్టికులర్గా సో పోలీస్ ఆంక్షలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించకపోవడమే అన్నది కూడా ఇక్కడ తెరపైకి వస్తున్న మరో అంశం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 15 నిమిషాల్లో వస్తారనగా ఇక్కడ విజయవాడలో బందర్ రోడ్డు మొత్తం ఫుల్ అయిపోయింది. సో ఉయ్యూరు మీదుగా ఆయన పెనుమలూరు వెళ్తున్నారు. ఉయ్యూరు దగ్గరికి వచ్చిన తర్వాత కరెక్ట్గా గండికుంట అనే ఒక విలేజ్ దగ్గర ఈ ప్రమాదం జరిగింది ఆ హైవేలో. సో ఒకసారి ఈ ప్రమాదం జరగగానే మొత్తం వెహికల్స్ మొత్తం జామ్ అయిపోయినాయి. సో తర్వాత ఎస్కాట్ రంగంలో దిగి మొత్తం క్లియర్ చేశారు, బాగానే ఉంది. కానీ పోలీసుల ఆంక్షలు గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఉంటారో, ఒక సిఏ స్థాయి అధికారి కావచ్చు, లేకపోతే ఎస్ఐలు కావచ్చు, వీళ్ళు చెప్పిన మాటలు గ్రౌండ్ లెవెల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, సో మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళు వినకపోవడమే ఒక ప్రధానమైన కారణం అంటూ కూడా ప్రజలు మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.